ఓం నమః శివాయ. కరాన త్రిశూలము, ఉరాన ఎముకల పేరు, శిరాన నెలవంక ధరించి లీలా తాండవలోలుడైన ఆ పరమేశ్వరునికి భక్తిపూర్వకంగా ప్రణమిల్లుతున్నాను అని సహజ కవి అయినటువంటి బమ్మెర పోతనామాత్యుడు తన ఆంధ్ర మహాభాగవతంలో పరమేశ్వరుని తత్వాన్ని అద్భుతంగా వర్ణించాడు. ఈ పరమేశ్వర తత్వం ఎంత గొప్పది అంటే హరహర మహాదేవ శంభో శంకర అని భక్తిపూర్వకంగా తలచినంత మాత్రాన్నే సర్వజీవులకు ముక్తిని ప్రసాదించేటువంటి పరమదయాళువు పరమేశ్వరుడు. వేదములే మూలముగా గల అష్టాదశ పురాణాలు, శృతులు ఎన్నో పరమేశ్వరునిచే బ్రహ్మదేవుడికి తెలుపబడ్డాయి. అందుకే పురాణాలలో మొట్టమొదటి కథానాయకుడు పరమేశ్వరుడే అని మహాభారతంలోని శాంతి పర్వంలో అష్టాదశ పురాణానాం దశభి కథ్యతే శివః అన్నారు. అంటే పద్దెనిమిది రకాల పురాణాలలో మొట్టమొదటి పది కథలు, పది పురాణాలలోని కథలు పరమేశ్వరుని తత్వాన్ని తెలియజేసేవే అని దీని యొక్క అర్థం. అంత గొప్ప విశేషాలను, పరమేశ్వరుని అద్భుత తత్వాన్ని తెలియజేసేటువంటి పద్దెనిమిది రకాల పురాణాలలో అత్యంత శ్రేష్టమైనది నాలుగవది శ్రీ శివ మహాపురాణం. అటువంటి శివ మహాపురాణాన్ని మీకు తెలియజేయాలనే సంకల్పంతో ఆ మహాదేవుని ఆశీస్సులతో నేను ప్రయత్నం చేస్తున్నాను. మరి కథలోకి వెళ్తే, ఒకనాడు దాక్షాయిని మహాదేవుని పక్కన కూర్చొని ఆనందంగా ఉండేటువంటి సమయంలో, స్వామి, ఈ లోకంలోని జీవులు సంసార చక్రాన్ని దాటలేక అనేక దుఃఖాలకు లోనవుతూ ఉన్నారు కదా, మరి ఈ జీవులు తరించే సులభమైనటువంటి మార్గమేమి, మోక్ష సాధనమేమి అని అడుగగా మహాదేవుడు మందహాసం చేస్తూ, దేవి, భక్తి కంటే సులభమైనటువంటి మార్గమేదీ లేదు అని భక్తి మార్గాన్ని తెలియజేశాడు. చూశారా అండి, ఇంత ఇంత సులభంగా ఈ కలియుగంలో ధర్మం ఒక్క పాదం మీద నడిచేటువంటి కాలంలో జీవులు తరించడానికి ఇంతకంటే సులభమైనటువంటి మార్గమున్నదా? కేవలము భక్తిని కలిగి ఉంటే చాలు, మనం ఈశ్వర సాయుధ్యాన్ని పొందుతామని ఎంత సులభమైన మార్గాన్ని మనకు బోధించాడో. అలాగే ఈ అష్టాదశ పురాణాలను వ్యాసుడు అందులో శివ ఈ పురాణాలను పన్నెండు సంహితలుగాను లక్ష శ్లోకాలుగాను వర్ణించాడు. అందులో కలియుగంలో మనుష్యులు అల్పాయుష్కులని భావించి దానిని ఏడు సంహితలుగాను ఇరవై నాలుగు వేల శ్లోకాలుగాను మార్చాడు. అటువంటి గొప్పదైనటువంటి శ్రీ శివ మహాపురాణాన్ని మీకు తెలియజేసేటువంటి అవకాశం కల్పించినటువంటి ఆ మహాదేవునికి ప్రణమిల్లుతూ నా ఈ చిన్ని ప్రయత్నాన్ని మీరంతా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఈ శివ మహాపురాణంలోని ముఖ్యమైన ఘట్టాలను మీకు తెలియజేస్తాను. ఇది విన్నవారికి, చదివిన వారికి ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో శివ సాన్నిధ్యము కలగాలని మనసారా కోరుకుంటూ ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment and subscribe to my channel.